Welcome to Star9 News.
పార్లమెంట్ ఎన్నికల వేళ మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్లో BRS పార్టీకి భారీ షాక్ తగిలింది. అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గెలుపు కోసం క్రియాశీలకంగా పనిచేసిన 100 మందికి పైగా BRS పార్టీ నాయకులు ఈరోజు డివిజన్ మాజీ కార్పొరేటర్ పారుపల్లి అనిత దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో BRS పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, టీపీసీసీ సభ్యులు దేప భాస్కర్ రెడ్డి వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం పలికారు. పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేసి చేవెళ్ల ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ సెల్ కన్వీనర్ బండి మధుసూదన్ రావు, సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్, సుదర్శన్, మాదేరాజ్, రాఘవేందర్ గుప్తా, ధనరాజ్ గౌడ్, వీరా బాలకిషన్, షఫీ, గంగం కిషోర్, జంగారెడ్డి, మహమ్మద్, లోధి నరసింహగౌడ్, నాగమణి రాము, లక్ష్మణ్, భాస్కర్ రెడ్డి, శివకుమార్, సతీష్ యాదవ్, భాగ్య నగేష్ గౌడ్, సుశీల, శశికళ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కొందరు వారి, అక్కడ కొందరు వారి, అక్కడ కొందరు వారి.
జై కాంగ్రెస్, జై రంజిత్ అన్న.
telangana congress పార్టీ ఆశాకిరణం రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో తెలంగాణలో BRS పార్టీని పాతిపెట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి తెలంగాణకు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందుకు ఏవైతే వాగ్దానాలు ఇచ్చిండో రేవంత్ అన్న, ఆ వాగ్దానాలు ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు అన్ని చోట్ల వెళ్ళిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి గతంలో
వందనం, శుభాభివందనం. మేము కూడా పార్టీ మారవలసి ఎందుకు వచ్చిందంటే, ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా 9-10 సంవత్సరాల నుంచి. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నో త్యాగాలు చేసి ఆత్మ బలిదానమైనటువంటి ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీని కాపాడాలంటే మనం అందరం అవసరం మనకు ఈ దేశంలో. చూస్తున్నా వేరే పార్టీలు చేస్తుంటే భారత మాతాకి జై ఇక తప్ప అభివృద్ధి జరగదు. చూసినాం.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేపు 13వ తారీఖు జరిగేటటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి అంశాలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా చూతా తప్పకుండా నెరవేరుస్తున్నారు. కనుకనే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి అందరం కలిసి మన యొక్క అభ్యర్థి అయినటువంటి రంజిత్ రెడ్డి గారిని అధిక మెజారిటీతో గెలిపించి రేపు 13వ తారీఖు పార్లమెంట్ పంపించవలసిన ఆవశ్యకత మనకుంది. ఇప్పుడు చూస్తున్నాం, మూడు పార్టీలలో ముగ్గురు ఉన్నారు. ఎవరు ఎవరి చరిత్రలో ప్రజలకు తెలుసు. ఆల్రెడీ ఈరోజు మన రంజిత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, సర్వీస్ చేశారు. ఇంకా కూడా మనం అభివృద్ధి కావాలంటే మళ్ళీ మన అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం అందరం కష్టపడదాం. తప్పకుండా 13వ తారీఖు వరకు కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి మనకున్నటువంటి మౌలిక సదుపాయాలు తీర్చడానికి తప్పకుండా మన ఎంపీ గారు మనకుంటే అన్ని జరుగుతాయి. కనుక తప్పకుండా మన యొక్క రంజిత్ రెడ్డి గారిని రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికలలో హస్తం గుర్తుకే ఓటేసి గెలిపించవలసిందిగా, అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారి చేయిని బలం చేసి.